రండి, రక్షణ పొందండి. గ్రామీణ క్రైస్తవుల భక్తి ఉద్యమంతో ఏర్పడిన శుభవార్తల నూతన అధ్యాయమే మన ప్రార్థనా క్షేత్రం. గత డెబ్బై సంవత్సరాల క్రితమే పవిత్ర స్థలముగా పరిగణించబడి అనేకుల స్వస్థత ఆశీర్వాదాలు పొందుకున్న పరమ పవిత్ర పుణ్యక్షేత్రమే మన రహదారి మాత పుణ్యక్షేత్రం. కులమతాలకు అతీతమైన జనాంగమే మహోన్నతుడైన క్రీస్తు ప్రభువునకు మహిమకరంగా విలసిల్లుతున్నటువంటి అత్యద్భుత ప్రార్థనా పుణ్యక్షేత్రమే మన రహదారి మాత పుణ్యక్షేత్రం. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో దేవునికి ఎంతో మహిమకరముగా రహదారి మాత పుణ్యక్షేత్ర ప్రార్థనా మహోత్సవాలు జరపబడుతున్నవి. ప్రార్థనల అనంతరం ఉచిత అన్నదానం కూడా కలదు. సర్వోన్నతుడైన దేవుణ్ణి లోకరక్షకుని మాత అయిన మరియ తల్లి పేరిట అద్భుతంగా కొనియాడే ఈ ప్రాంతం యొక్క చిరునామా పదహారవ నంబర్ జాతీయ రహదారి, ఎడ్లపాడు, గుంటూరు నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం కలదు. చిలకలూరుపేట నుండి పది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క పుణ్యక్షేత్రం కలదు. రండి, రక్షణ పొందండి. లూకా శుభవార్తలో నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది అని పలికిన మరియ తల్లి గొంతుకకు మనము స్వరాన్ని అందిస్తూ సృష్టికర్త అయిన సర్వేశ్వరుణ్ణి ఆరాధించదాం. రండి, రక్షణ పొందండి. ఇట్లు ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ పుణ్యక్షేత్ర గురువులు శ్రీ కొడవటి బాలసుభాష్ చంద్రబోస్ గారు.